చక్రి, ఒకరిది గర్జన, మరొకరిది ఉప్పెన, ఒకరు క్లాస్ మరొకరు మాస్, ఎవరు తగ్గట్లేదు. అధినేతకు ధీటుగా పనిచేస్తున్నారు. కనుసేగ మాత్రమే కేసీఆర్ది. యుద్ధ గర్జన గులాబీ సైన్యానిదే. కాంగ్రెస్ ప్రభుత్వంపై సమరభేరీ చేస్తోంది బీఆర్ఎస్. ఒకప్పటి ఉద్యమ పోరాట స్ఫూర్తి, పదేండ్ల పాలన అనుభవంతో నేటి పాలకులకు ముచ్చెమటలు పట్టిస్తోంది. ప్రతిపక్షంగా గులాబీ దళం పోరాటం ఎలా సాగింది? రేవంత్పై పోరులో ఎవరి పాత్ర ఎంత? రాబోయే రోజుల్లో కేసీఆర్ ప్రజాక్షేత్రంలోకి వెళ్తే పరిస్థితి ఏంటి?
ప్రజా సమస్యలపై ప్రతిపక్షం ప్రశ్నించాలి, అధికారపక్షం సమస్యల్ని పరిష్కరించాలి. అప్పుడే ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతోంది. ప్రజలకు అధికార ప్రతిపక్షాలు రెండు కళ్లలాంటివి. తెలంగాణలో రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ప్రజా సమస్యలే పరమావధిగా ముందుకెళ్తున్నారు లీడర్లు. 10 ఏళ్ల తర్వాత తెలంగాణలో అసలు సిసలైన ప్రతిపక్షంగా దూకుడు పెంచింది బీఆర్ఎస్. ఎక్కడికక్కడ రేవంత్ ప్రభుత్వాన్ని నిలదీస్తూ బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ముందుకెళ్తోంది. 14 ఏళ్ల ఉద్యమ పోరాటం, 10 ఏళ్ల పరిపాలనా అనుభవం బీఆర్ఎస్ సొంతం. అందుకే తగ్గేదేలే అంటున్నారు పింక్ లీడర్లు. అధికార కాంగ్రెస్ పార్టీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. గులాబీ రేకుల్ని విరిచేందుకు రేవంత్ సర్కార్ అనేక ప్రయత్నాలు చేస్తోంది. అయినా ఆ పార్టీ లీడర్లు తగ్గట్లేదు. కారు గుర్తుమీద గెలిచిన నేతలు ఒక్కొక్కరుగా దిగిపోతున్నా గులాబీల దూకుడుకు బ్రేకులు పడలేదు. రిపేర్ల కోసం గ్యారేజ్కి వెళ్లొచ్చిన కారు స్పీడ్ పెంచినట్టుగానే కనిపిస్తోంది. వయోభారం, అనారోగ్య కారణాలతో కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. దీంతో అన్నీ తామై నడిపిస్తున్నారు కేటీఆర్, హరీష్ రావు. నిత్యం జనాల్లో ఉంటూ పార్టీని నడిపిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వంపై ముప్పేట దాడికి దిగుతోంది బీఆర్ఎస్. రాజకీయ, వ్యక్తిగత అంశాలు కాకుండా కేవలం ప్రజా సమస్యలను హైలైట్ చేస్తూ అస్త్రాలు సంధిస్తున్నారు ఆ పార్టీ నేతలు. ప్రజలకు ఏ కష్టమొచ్చినా మేమున్నామంటూ రోడ్డెక్కుతున్నారు. సామాన్యుడి కోసం గళమెత్తుతున్నారు. ప్రతి సమస్యలోనూ బీఆర్ఎస్ లీడర్లు కేటీఆర్, హరీష్ రావు దూకుడు ప్రవర్తిస్తున్నారు. చంద్రశేఖరుడి కనుసైగతోనే గులాబీ నేతలు సమరభేరి మోగిస్తున్నారు. సమస్య ఏదైనా, సందర్భం ఏదైనా సామాన్యుడికి అండగా పోరాటం చేస్తున్నారు. బాధితులకు భరోసా కల్పిస్తూ తెలంగాణ భవన్కు పూర్వ వైభవం తీసుకొస్తున్నారు. 6 గ్యారంటీలే టార్గెట్గా ముందుకెళ్తోంది బీఆర్ఎస్. కేటీఆర్, హరీష్ రావు తమదైన పంధాలో ముందుకెళ్తున్నారు. భూ నిర్వాసితులు, విద్యార్థులకు అండగా కేటీఆర్ గళమెత్తితే అన్నదాతల కోసం హరీష్ రావు నిలదీస్తున్నారు. దీంతో రేవంత్ సర్కార్ విధానాలపై తీన్మార్ మోగిస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రజా సమస్యలను ప్రస్తావిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసేలా వ్యూహరచనలు చేస్తున్నారు.
పోయిన చోటే వెతుక్కునే ప్రయత్నం చేస్తోంది బీఆర్ఎస్. 10 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు సైలెంట్గా ఉన్న లీడర్లు ఇప్పుడు రేవంత్ ప్రభుత్వంపై గర్జన చేస్తున్నారు. నాటి తెలంగాణ ఉద్యమ పోరాట స్ఫూర్తితో నేడు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఏడాది కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వ హామీలపై ప్రశ్నిస్తూ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్రను పోషిస్తున్నారు. రాజకీయాలను పక్కనబెట్టి ప్రజా సమస్యలను ప్రస్తావిస్తూ పాలకులకు వణుకు పుట్టిస్తున్నారు. 6 గ్యారంటీల అమలుపై నిలదీస్తున్నారు. ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలంటూ జనం తరపున కొట్లాడుతున్నారు. 6 గ్యారంటీలు బోగస్ అంటూ రేవంత్పై విరుచుకుపడ్డారు గులాబీ లీడర్లు. దొరికిన ప్రతి అంశాన్ని అనుకూలంగా మార్చుకుంటోంది బీఆర్ఎస్. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు ప్రయత్నిస్తోంది. హైడ్రా, అమృత్ టెండర్లు, ఫార్మాసిటీ, జీవో 29 వివాదాలపై పోరుబాట పట్టింది. అమృత్ టెండర్ల వ్యవహారంలో భారీ ఎత్తున అవినీతి జరిగిందని ముఖ్యమంత్రి తన బావమరిదికి అర్హత లేకపోయినా 1100 కోట్లకు పైగా టెండర్ దక్కేలా చేశారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు కేటీఆర్. ఏడాది కాలంగా బీఆర్ఎస్ చేయని పోరాటం లేదంటే అతిశయోక్తి కాదు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో హైడ్రాకు వ్యతిరేకంగా గులాబీ లీడర్లు గళమెత్తారు. పేదల గూడును కూల్చివేస్తున్నారంటూ కోర్టు మెట్లెక్కారు. సామాన్య, మధ్యతరగతి ప్రజలకు భరోసా కల్పించాలంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కూల్చివేతను అడ్డుకుంటూ పేదల పక్షాన నిలిచారు. రైతు సమస్యలపై మాజీ మంత్రి హరీష్ రావు పోరుబాట పట్టారు. రేవంత్ పాలనలో ఓట్లు, తిట్లు తప్ప ఇంకేం లేదన్నారు గులాబీ లీడర్లు. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావటంతో పండుగలాంటి వ్యవసాయానికి రాష్ట్రంలో గ్రహణం పట్టిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏ కేసీఆర్ గారి వల్లనైతే తెలంగాణ వచ్చిందో, ఇవాళ కేసీఆర్ గారి ఆనవాళ్లు తుడిచేసే క్రమంలో, ఆ కేసీఆర్ గారిని చిన్నగా చేసి చూపెట్టే క్రమంలో తెలంగాణ అస్తిత్వం మీదనే దాడి జరుగుతా ఉన్నది. తెలంగాణ తల్లి నెత్తి మీద ఉన్న బంగారు కిరీటాన్ని, అందులో ఉండే కోహినూరు వజ్రాన్ని ఇలా దొంగలెత్తుకపోయినరు అని చెప్పి మొత్తం సోషల్ మీడియాలో జోకులేస్తా ఉన్నారు. ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన రూపం కాదు. తెలంగాణ తల్లిని చూడంగానే ఉద్యమ జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. మనం పుట్టిన గడ్డను మాతృమూర్తిగా చూసుకునే సంస్కారం ఉన్న నేల ఈ భారత నేల. ఈ మాట నేనంటే కొంతమంది తప్పు అనుకోవచ్చు, కానీ దయచేసి ఆవేదనతో ఉద్వేగం నుంచి అంటున్న మాట.
ఇక కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టడంలో నిరుద్యోగులది కీలక పాత్ర. 10 ఏళ్లుగా కొలువుల కోసం ఎదురుచూసిన విద్యార్థులే మార్పు కోసం హస్తానికి జైకొట్టారు. పాలకులు మారినా, పాలనా విధానం మారినా నిరుద్యోగుల వెతలు తీరటం లేదు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియ 3 అడుగులు ముందుకు, 6 అడుగులు వెనక్కి అనే చందంగా మారింది. అందుకే అశోక్ నగర్ విద్యార్థులకు అండగా సుప్రీంకోర్టు మెట్లెక్కింది బీఆర్ఎస్. జీవో 29 వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు జరుగుతున్న నష్టాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తోంది.
ఏడాదిలో 1,00,000 ఉద్యోగాలు ఎక్కడా అంటూ ప్రశ్నించారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది 12,000 ఉద్యోగాలేనంటూ లెక్కలతో సహా చూపిస్తున్నారు. ఇంకా 80,000 ఉద్యోగాలు ఎప్పుడిస్తారని కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. కొట్లాట కొత్తేం కాదంటోంది బీఆర్ఎస్. అబద్ధపు హామీలపై అధికారంలోకి వచ్చారంటూ కాంగ్రెస్పై ఆరోపణలు సంధిస్తోంది. లగచర్ల విషయంలోనూ రైతుల గోస వినాలని విజ్ఞప్తి చేశారు గులాబీ నేతలు. కేంద్రంతో దోస్తీ చేస్తూ ప్రజలను వంచిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ అభివృద్ధిని పణంగా పెట్టడమేంటంటూ ప్రశ్నిస్తున్నారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా కాంగ్రెస్ బీజేపీలను టార్గెట్ చేస్తున్నారు. పాలకుల అసమర్థతపై ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. అందుకు నిదర్శనమే లగచర్ల, దిలావర్పూర్ ఘటనలు. ఫార్మాసిటీకి వ్యతిరేకంగా సీఎం సొంత నియోజకవర్గంలో జనం తిరగబడ్డారు. త్యాగాలు చేసి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను ఆగం చేయాలని కాంగ్రెస్ చూస్తోందన్నారు బీఆర్ఎస్ లీడర్లు. నమ్మి ఓట్లు వేసిన రైతులు, గిరిజనులు, దళితులను వేధిస్తోందన్నారు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తల మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురిచేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పోనీ 2004లో పొత్తు పెట్టుకున్నప్పుడన్నా తెలంగాణ ఇచ్చేది ఉండే, ఎప్పుడు ఇచ్చిండ్రు మీరు? కేసీఆర్ దీక్ష చేసి విద్యార్థులు, ప్రజలు, సమస్త తెలంగాణ ముక్కోటి ప్రజలు రోడ్ల మీదకి వస్తే ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇచ్చింది. దీని ఎట్లా ఉందంటే సోనియా గాంధీ గారు దయతలిచి ఇచ్చింది అని రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు వింటే నాకు ఒకటి గుర్తొస్తా ఉంది. ఇక నెహ్రూ గారు, గాంధీ గారు స్వాతంత్రం కోసం పోరాటం చేయలేదు, బ్రిటిష్ వాళ్ళు దయతలచి పోతూ పోతూ బ్రిటిష్ పార్లమెంట్లో బిల్లు పెట్టి ఇచ్చింది అన్నట్టు ఉన్నది రేవంత్ రెడ్డి చెప్పే మాటలు. అసలు తెలంగాణ కోసం రేవంత్ రెడ్డి ఒక్కనాడన్నా నువ్వు రాజీనామా చేసినావా? జై తెలంగాణ అన్నవా? అదే అప్పుడు జేఏసీ చైర్మన్గా ఉన్న కోదండరామ్ గారు అందరు ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలంటే వెన్ను చూపి పారిపోయిన చరిత్ర రేవంత్ రెడ్డిది.
ఇక దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన గురుకుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. విషాహారంతో పిల్లలు చనిపోవడాన్ని చూసి సభ్య సమాజం సిగ్గుపడుతోంది. అందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో గురుకుల బాట పట్టింది గులాబీ దళం. గురుకుల సమస్యలపై పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ త్వరలో కార్యాచరణ ప్రకటించనుంది. ఇక తెలంగాణ తల్లి విగ్రహ వివాదం బీఆర్ఎస్కు ఊపిరిపోసినట్లయింది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడంతో తెలంగాణ వాదులతో కలిసి పోరాటం చేస్తోంది బీఆర్ఎస్. తెలంగాణ అస్తిత్వం, ప్రజల ఆకాంక్షల మీద ముఖ్యమంత్రికి సోయిలేదని ఆరోపిస్తోంది. తెలంగాణ తల్లి విగ్రహ మార్పు వివాదంపై గులాబీ లీడర్లు రగిలిపోయారు. తెలంగాణ తల్లి కాదు, కాంగ్రెస్ తల్లి అంటూ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సచివాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి, రాజీవ్ గాంధీ విగ్రహాలను గాంధీభవన్కు పంపిస్తామంటూ స్పష్టం చేశారు కేటీఆర్.
రాష్ట్ర వ్యాప్తంగా బలహీన వర్గాల పిల్లలు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏ పిల్లలనైతే ప్రభుత్వమే తల్లి తండ్రి అయి వాళ్ళ ఆలనా పాలన చూసుకుంటుందని మరి ఆ తల్లిదండ్రులు భావిస్తారో, ఈరోజు ఆ హాస్టళ్లలో నెలకొని ఉన్న దుర్భరమైన పరిస్థితుల్ని గురుకుల బాట ద్వారా మా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం వెలికిలోకి తీసుకొచ్చింది. రాష్ట్రంలో దౌర్జన్య కాండ ఏదైతే జరుగుతూ ఉందో, ముఖ్యంగా గిరిజన దళిత రైతులు వారి మీద ఈరోజు అది కొడంగల్ నియోజకవర్గం కావచ్చు, లేదా సంగారెడ్డి జిల్లా న్యాల్కల్లో కావచ్చు, లేదా ఇతర ప్రాంతాల్లో కావచ్చు, ఏ రకంగా దౌర్జన్యంగా ప్రభుత్వం ఈరోజు మరి రైతుల మీద దాడి చేస్తూ, వారిని హింసిస్తూ, వారిని ఈరోజు కేసులు పెట్టి నిర్బంధిస్తూ వారి భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నదో తప్పకుండా ఈ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తాం.
ఏడాదిగా తెలంగాణలో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంటే కాంగ్రెస్ అరెస్టులు చేయిస్తోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై గులాబీ లీడర్లు పోరుబాట పట్టారు. దీంతో ముందస్తు అరెస్టులు చేస్తున్నారు పోలీసులు. సమస్య ఏదైనా, సందర్భమేదైనా, అంశమేదైనా హౌస్ అరెస్టులు మాత్రం కామనే. ప్రశ్నించే గొంతుకలపై పోలీసులను ప్రయోగిస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో పరిస్థితి బీఆర్ఎస్ వర్సెస్ పోలీసులుగా మారిపోయింది. అరెస్టులకు వ్యతిరేకంగా గులాబీ కార్యకర్తలు ఆందోళనలు చేస్తున్నారు. దీంతో ముందస్తు అరెస్టులు చేస్తోంది టీ సర్కార్. దీంతో సీఎం రేవంత్ భయపడుతున్నారా, భయపెడుతున్నారా? తెలంగాణ భవన్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? ఇవే ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్కు కొట్లాట కొత్తేం కాదు. ప్రత్యేక తెలంగాణ కోసమే గులాబీ జెండా పట్టింది. ఢిల్లీ పాలకుల మెడలు వంచి స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసింది. అందుకే ఇచ్చిన కాంగ్రెస్ కంటే తెచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితికే జనం జై కొట్టారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కేసీఆర్ తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు. 10 ఏళ్ల పాలనలో విజయాలతో పాటు వైఫల్యాలు ఉన్నాయి. నాడు గులాబీ దళపతి విస్మరించిన అంశాలపైనే రేవంత్ రెడ్డి ఫోకస్ చేశారు. ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో సక్సెస్ అయ్యారు. దీంతో 10 ఏళ్ల నిరీక్షణ తర్వాత అధికారం హస్తగతమైంది. సీనియర్లను కాదని రేవంత్కు ముఖ్యమంత్రి పీఠం అప్పగించింది కాంగ్రెస్ హైకమాండ్. కాంగ్రెస్ పవర్లోకి రావటంతో గులాబీ దళం కుంగిపోలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు రాకున్నా బెదరలేదు. రేవంత్ సర్కారుపై ప్రశ్నిస్తూనే ఉంది బీఆర్ఎస్. ఏదైనా చేయాలంటే లక్ష్యం పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ ప్రణాళిక ప్రకారం అడుగులు వేయాలి. అది ఎవరైనా చేసే పని. అధికారంలో ఉన్న పార్టీ మరో టర్మ్ పవర్ దక్కించుకోవాలని భావిస్తే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ తిరిగి ఎన్నికల్లో విజయం సాధించాలని భావిస్తుంటుంది. అందుకే కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టాలంటే ఎన్నికల్లో ఆ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయటం లేదన్న విషయాన్ని హైలైట్ చేయాలని బీఆర్ఎస్ భావిస్తోంది. ఏడాది కాంగ్రెస్ పాలనను అసెంబ్లీలో ప్రశ్నించాలని, ఇచ్చిన హామీలేంటి, చేస్తున్న సంక్షేమమేంటి లెక్కలతో సహా ప్రజలకు అర్థమయ్యేలా చేయాలని ఆ పార్టీ యోచిస్తోంది.